పేదల కోసం పోరాడే నాయకుడు ఆ రోజు రాజశేఖర్ గారు అయితే మళ్ళా మన జగన్మోహన్ గారు చెప్పిన సభాముద్ర చేస్తున్నా. ఎందుకంటే ఓదార్పు యాత్రలు కానీ పాదయాత్రలు కానీ మన పేద ప్రజల కష్టాలు తెలుసు, నష్టాలు తెలుసు. మొన్న కురిచేడు గ్రామానికి వచ్చేసినప్పుడు రైతుల కోసం అండగా ఉంటాము, మా మహిళలందరికీ అండగా ఉంటామని చెప్పేసి మిమ్మల్ని మీరందరూ ఆ రోజు బస్సుతో పాటు వచ్చినప్పుడు సుమారుగా 10,000 పై చిలుకలు కురిచేడు మండలంలో జనాలు జగన్మోహన్ గారు అండగా ఉన్నారు. అప్పుడు జగన్ ఒకటే చెప్తున్నాడు, ఈ గ్రామంలో ఈ కురిచేడు మండలంలో ఏం కావాలన్నా ప్రతి గ్రామానికి మంచి నీళ్ళు ఇస్తామని హామీ ఇవ్వు, ప్రతి ఊర్లో చెరువు నింపడం కోసం యుద్ధ ప్రాతిపదికగా లిఫ్ట్ ఇరిగేషన్ వేసి ప్రతి చెరువు నీళ్లు నింపుతా అని చెప్పి నా హామీగా నువ్వు మాట ఇవ్వని చెప్పి జగన్మోహన్ గారు ఈ కురిచేడు మండలానికి అందరికీ హామీ ఇచ్చాడు. హామీ ఇస్తే జగన్మోహన్ తగ్గుతాడా? తగ్గేదే లేదు. ఎన్ని హామీలైనా ఇస్తాడు, పేద ప్రజల కోసం అండగా ఉంటాడు. ఇటువంటి నాయకుడు మనకందరికి అవసరం. మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఎలక్షన్ ఇచ్చిన హామీలతో పాటు కొత్తగా ఓసీలో పేదవాళ్ళు ఉన్నారని చెప్పేసి నా ఈబీసీ నేస్తామని చెప్పేసి ఓసీలో పేదవాళ్ళందరికీ సుమారుగా 15,000 రూపాయల అకౌంట్లో వేసిన మహానుభావుడి రాష్ట్రంలో మహిళలకు అండగా ఉన్నాడు జగన్మోహన్ అని చెప్పేసి సభావం తెలియజేస్తున్నా.